Manasa T V news కి స్వాగతం. ఎల్ఎన్ఆర్ యువసేన కాంగ్రెస్ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంకా నరసింహులు ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా పేద ప్రజల ఆరోగ్యం కోసం ఎంఎన్ఆర్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని మంగళవారం పెద్దెములు గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో నిర్వహించారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ధారాసింగ్, వైద్యులు, యువసేన సభ్యులు, సిబ్బంది, అభిమానులు, నాయకులు ప్రజల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ వైద్య శిబిరంలో సాధారణ వైద్య విభాగం, ఊపిరితిత్తుల వైద్య విభాగం, చర్మ వ్యాధుల వైద్య విభాగం, మానసిక సాధారణ శస్త్రచికిత్సలు, స్త్రీ వ్యాధులు, ప్రసూతి విభాగం, చెవి, ముక్కు, గొంతు, ఎముకలు, కీళ్లు, వెన్నుపూసలు, కంటి తదితర వైద్య విభాగాలకు వచ్చిన ప్రజలకి వైద్య సేవలు అందించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
అందరు ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్. సార్ చూస్తారు మేడం మీ ఫోన్ అండి.
ఇక్కడనే పెట్టు మన మధ్యలో.
రాపించుకురావాలి, రాపించుకున్నా చేస్తాను నేను. మీకు రాయలేరు షుగర్ టెస్ట్.
ఏం కాదు, ఇక్కడికి వచ్చినా ఏం కాదు.
ఆ, ఎప్పుడైనా అర్జున.
అక్కడిక్కడ జరుగు.
చేయబడింది. జై మనోరన్న,
మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం. జై మనోహరన్న, జై మనోహరన్న.
ఇక్కడ ఇక్కడ చూడాలి. ఇక్కడ చూడండి. ఒకసారి ఇక్కడ చూడండి అందరు.
జై మనోరన్న, జై మనోరన్న.
ఒక అన్న అట్లా బయట.
మన M N R hospital and medical university తరఫున ఈ మెగా క్యాంప్ పెట్టడం జరిగింది. సో దీని అందరికీ, ఇక్కడ అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ ఆ, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, and once again happy birthday sir.
Tandur శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఎంఎన్ఆర్ హాస్పిటల్ తరఫున, ఎల్ఎన్ఆర్ యువజన సంఘం తరఫు నుంచి మెగా హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. దీంట్లో ఎందుకంటే ప్రజలు దీన్ని ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఏదో వాళ్ళు ఎంత దూరం నుంచి, హైదరాబాద్ నుంచి మన దగ్గరికి వచ్చి డాక్టర్లు, నర్సులు, మరి అందరూ అన్ని విధాలుగా మనకు సేవ చేయడానికి ఇక్కడికి రావడం, ఈ సేవను సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఎల్ఎన్ఆర్ యువసేన ముందుండి మరి ప్రతి ఒక్కరూ గ్రామస్తులు వేరే వివిధ గ్రామాల నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళు వారి యొక్క రోగాలను చూపించుకొని ఏమైనా ఉంటే లేడీస్ మెయిన్గా లేడీస్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి కాబట్టి లేడీస్ వారు వచ్చి చూపించుకుంటే ఏమన్నా ఆపరేషన్స్ కానీ అటువంటివి గర్భసంచి కానీ అటువంటి ఆపరేషన్లు ఉన్నా, పెద్ద పెద్ద ఆపరేషన్లు ఉన్నా కానీ ఫ్రీలో ఈ క్యాంప్లో చెక్ చేసిన తర్వాత వెళ్తే ఫ్రీ ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. అది ఒకటే కాకుండా వేరే ఇతరత్ర ఎవరున్నా మగవారికి కూడా వేరే డిసీజ్ ఏది ఉన్నా దానికి ట్రీట్మెంట్ చూసి చెక్ చేసిన తర్వాత వారు వారి హాస్పిటల్ తీసుకొని పోయి ఫ్రీగా ఈ అవకాశాన్ని ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మనం అందరం ఉపయోగించుకుంటే బాగుంటుంది. మరి మరొకసారి మనోహర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై హింద్, జై హింద్.
దాంట్లో నిలబడుతుంది. చంద్రప్ప, కొంచెం చైర్ వెనకకేసుకో, కొద్దిగా వెనకకేసుకో చైర్. ఇక్కడ చూడు చైర్.
ఈ టాబ్లెట్ తీసుకో. ఇక్కడ టైట్గా ఉంది.
ఫోటో అయింది కదా, ఇప్పుడు ఒకసారి కింద పెట్టండి.
నా వెళ్ళడాను ఇక్కడ.
ఫోటో కోసం జర్ర అట్లా ఆ. అట్లా.
ఇంకా జరా.
ఇంకా జర్ర ఆ.
డబ్బులు మీద కాదు, లిఫ్ట్ పట్టుకోండి అట్లా. ఏ నాకు ఉఠా లకడి ऊपर, लकड़ी उठा नायक ऊपर.
బ్యాక్ సార్ అన్న ఒక్కసారి.